హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను కట్ మిర్చి చేస్తున్నాను. అంటే మన టిఫిన్ సెంటర్ స్టైల్లోనే చేస్తున్నానండి. మేము ఈవినింగ్ స్నాక్స్ చేసినప్పుడు ఈ విధంగా అందరూ చేయించుకొని తీసుకెళ్ళే వాళ్ళు అనమాట. మిర్చిలు ఉంటాయి కదా, వాటిని కట్ చేసి ఆయిల్లో వేసి ఫ్రై చేసి ఇమ్మనేవాళ్ళు, అలాగా తీసుకెళ్ళేవాళ్ళండి. ఈరోజు అలా చేస్తున్నానండి నేను. ఇలాగ పెద్ద పెద్ద మిర్చిలు తీసుకొచ్చానండి. తీసుకొచ్చి వీటి లోపల గింజలు తీసేసా. ఎందుకంటే ఎక్కువ కారం ఉండదండి, గింజలు తీయకపోయినా పర్వాలేదు. 2-3 తీసాను, ఇంకా తర్వాత తీయలే, ఎందుకులే అస్సలు కారం లేకుండా ఉంటాయని తీసి పక్కన పెట్టేసుకొని ఒక 2 స్పూన్లు వాము తీసుకొని ఇలాగా వాము ఉప్పు ఇలాగా కొంచెం దంచుకోవాలండి. ఇందులో వామ్చూర్ పౌడర్ కూడా వేసుకోవచ్చు. అంటే ఎండు మామిడికాయ పౌడర్ ఉంటుంది అనమాట, అది కూడా వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కొందరేమో చింతపండు వేస్తూ ఉంటారండి, ఇందులో చింతపండు కూడా వేయొచ్చు, అదొక టేస్ట్ అనమాట. ఇలాగా దంచేసుకొని పక్కన పెట్టేసుకొని ఆ తర్వాత అందులో కొంచెం శనగపిండి కలుపుకోవాలండి. అంటే శనగపిండి, వామ్చూర్ పౌడరు, అలాగే వామ్చూర్ పౌడర్ లేకపోతే చింతపండు వేసుకోవచ్చు. నేనైతే ఈరోజు ఓన్లీ శనగపిండి మాత్రమే వేస్తున్నానండి. మీకు నచ్చితే అలా కూడా వేసుకోవచ్చు అనమాట. పులుపు నచ్చితే కనుక టేస్ట్ బాగుంటుంది. ఇలాగ అన్నీ కట్ చేసేసి రెడీగా పెట్టుకొని ఇంకా బజ్జీ పిండి కూడా కలిపి రెడీగా పెట్టుకోవాలండి. 2 కప్పులు పిండి వేస్తున్నాను. 2 కప్పుల శనగపిండి అండి. శనగపిండి, ఉప్పు, ఒక్క చిటికెడంతా సోడా ఉప్పు అండి. అలాగే కొంచెం వాము కూడా వేస్తున్నాను. ఇంక ఇందులోకి నేను ఆయిల్ కానీ అలాంటివి ఏమీ వేయట్లేదండి, ఇలాగే కలిపేస్తున్నాను పిండి. ఇందులో కొందరు ఆయిల్ వేస్తూ ఉంటారు కదండి, ఆయిల్ వేస్తే ఇంకా బజ్జీలు తినేటప్పుడు కూడా ఆయిల్ ఆయిల్గా ఉంటాయి అన్నమాట. ఆయిలు వదలదు, ఆయిల్ అంతా దాని లోపలే ఉండిపోతూ ఉంటుందన్నమాట. ఆయిల్ వేసాము అంటే, పిండిలో ఆయిల్ వేస్తే కొందరు అలా వేస్తున్నారు. ఇలా చేసామనుకోండి బజ్జీ అంతా నూనె అంతా తీసేసి ఆరిపోయినట్టుగా ఉంటుందన్నమాట. అందులో ఎక్కువ నూనె ఉండదు. ఇందులో ఇలాగా అన్ని కాయలకి పెట్టేస్తున్నానండి. కొంచెం శనగపిండి కలిపాం కాబట్టి దాని నిండా వచ్చేస్తుంది. మరీ మొత్తం నిండా వాము పెట్టామంటే కారంగా ఉంటుంది అన్నమాట. వాము కూడా కారంగానే ఉంటుంది. అందుకని ఈ విధంగా శనగపిండి కూడా కలిపి పెట్టానన్నమాట. ఇంకా అన్నీ పెట్టి రెడీ చేసేసుకొని ఆయిల్ పెట్టేసా. ఆయిల్ కొంచెం వేడెక్కిందా లేదా అని చూసుకుంటున్నాను అనమాట.
ఇలాగ మొత్తం మునిగేలాగా చెయ్యాలండి. కానీ నేను మొత్తం మునిగేలాగా చేసినా కూడా అందులో వేసిన తర్వాత ఇలా వచ్చాయన్నమాట. అంటే మిరపకాయ అసలు కనిపించకూడదన్నమాట. మామూలుగా మొత్తం పిండి వచ్చేలా వేసుకుంటేనే బాగుంటుంది. అవి ఏమైనాయి అంటే కొన్ని నూనెలో వేసిన తర్వాత కూడా ఇలాగ శనగపిండి అంతా విడిపోయింది. బజ్జీలు మిరపకాయ కనిపిస్తుంది. <laughs> మిరపకాయ కనిపించకుండా వెయ్యాలి అసలు. తర్వాత కొన్ని అలా వచ్చాయన్నమాట. ఫస్ట్ ఫస్ట్ వేసిన రెండు ఇలా వచ్చాయి. పెద్ద పెద్దవి ఉన్నాయి కదండి, అందుకే రెండో మూడో పడుతున్నాయి అంతే. ఇందులో ఎక్కువ అన్నీ ఒకేసారి వేయడానికి అవ్వలేదన్నమాట. 4 వేసాను. అవి ఫ్రై అయిన తర్వాత మళ్ళీ వేద్దాము. శనగపిండి ఏంటంటే కలిపేసి ముందే పక్కన పెట్టుకున్నాం అనుకోండి, తొందరగా కలర్ వచ్చేస్తాయి అన్నమాట. లోపలేమో ఉడకదు. ఎప్పుడైనా సరే శనగపిండి కలుపుకునేది ఇప్పుడు మనం బజ్జీలు వేసుకునే ముందు మాత్రమే కలుపుకోవాలి. మరీ ఎర్రగా వచ్చేసినట్టు వచ్చేస్తాయి అన్నమాట. పిండి ముందే కలిపి పక్కన పెట్టేసుకున్నామంటే. మనం అన్నీ రెడీ చేసుకున్న తర్వాత పిండి కలుపుకుంటేనే బెస్ట్ అండి, బాగుంటాయి. కలర్ కూడా పర్ఫెక్ట్ కలర్ వస్తాయి అన్నమాట. నల్లగా రావడము, లోపల ఫ్రై అవ్వకపోవడం అలా ఉండదన్నమాట. ఈ విధంగా ఇవి 4 తీసేసి పక్కన పెట్టేస్తున్నానండి. పొడవు పొడవుగా ఉన్నాయి కదండి, అందుకే ఒక వాయిలో రాలేదన్నమాట ఇవన్నీ. ఎక్కువ కాయలు తీసుకురాలేదులేండి, ఒక 8 కాయలేమో ఉంటాయి అనుకుంటా. మిర్చి ఒక 8 మిర్చి ఉంటాయేమో అంతే, ఎక్కువ తీసుకురాలేదన్నమాట. ఇలాగ ఇవి కూడా ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకొని ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుందండి. ఎందుకంటే మళ్ళీ ఫ్రై చేస్తాం కదా మనము, మరీ ఎర్రగా ఫ్రై చేసేసుకోకూడదు. ఇవన్నీ ఇలాగా కట్ చేసుకోవాలి. ఇలాగ సన్న ముక్కల్లాగా కట్ చేసుకొని, ఈ మిరపకాయ అయితే అసలు ఈ మిర్చి అయితే అసలు ఎంత గట్టిగా ఉందోనండి, తెగట్లేదన్నమాట. కారం అయితే అస్సలు లేవన్నమాట.
అన్నీ ఇలాగా ఆయిల్లో వేసేసుకొని ఫ్రై చేసుకోవాలండి. కరకరలాడుతూ భలే ఉంటాయండి అసలు. చక్కగా కరకరలాడుతూ తినే వాళ్ళకైతే బాగా నచ్చుతాయి ఇవి. సింపుల్గా తినేయచ్చు అన్నమాట. లోపల ఉన్న మిర్చి కూడా చక్కగా ఫ్రై అవుతుందండి ఈ విధంగా చేసుకుంటే. లోపల ఈ మిర్చి ఉంటుంది కదా, అది కూడా చక్కగా ఫ్రై అయిపోతూ ఉంటుంది. అసలు కారం అయితే ఉండవండి అసలు. ఇవి ఆల్రెడీ మనం తెచ్చిన మిర్చి అనేవి వైట్ కలర్లో ఉన్నాయి కదండి, అసలు కారం ఉండవు ఇవి. ఇలా కట్ మిర్చి చేద్దామనే ఇలా పొడవి తీసుకొచ్చానమాట. మామూలుగా మనం మామూలు బజ్జీలాగా చేసుకునేలాగా ఉంటే ఇంత పెద్దవి తీసుకురాకూడదండి. ఇంత పెద్దవి పెద్దవి అవసరం లేదు. ఇందులో సగం సగం ఉన్న కాయలు చూసి అవి కూడా కొన్ని గట్టి గట్టిగా ఉంటాయి అన్నమాట. అవి కాకుండా చక్కగా ఫ్రై అయిపోయే కాయలే తెచ్చుకోవాలండి, బాగుంటాయి అన్నమాట. ఈ విధంగా అన్నీ చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. చక్కగా గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవటమే. ఆల్రెడీ మనం ఫ్రై చేసాం కాబట్టి ఎక్కువ సమయం పట్టదండి, తొందరగా రెడీ అయిపోతాయి. చూసారా లోపల ఉన్న మిర్చి ఎలా కాలిందో, చక్కగా ఫ్రై అవుతుందన్నమాట లోపల కూడా. కరకరలాడుతూ అలా సింపుల్గా తినేస్తారనమాట. ఎందులోకైనా మనం మామూలుగా ఏదైనా సాంబార్ కానీ అలా ఏదైనా చేసుకున్నా కూడా మనకి పక్కన నంచుకోవడానికి అన్నట్టు చాలా బాగుంటాయి ఇవి. ఏదైనా ఫంక్షను, ఈవెంట్లు అలా జరిగినప్పుడు కూడా ఈ విధంగా చేసేయచ్చు. అన్నీ చక్కగా ఫ్రై అయినాయండి. ఈ మిర్చి తింటే మామూలు ఇవి అసలు తినరనమాట. ఇలా ఫ్రై అయినవి తింటే అంత బాగుంటాయండి ఇవి. మేము ఇంతకుముందు ఈవినింగ్ చేసేటప్పుడు అందరూ ఇలాగా ఫ్రై చేయించుకొని తీసుకెళ్ళేవాళ్ళు. అంటే వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళ ముందే కట్ చేసి ఫ్రై చేసి ఇచ్చేవాళ్ళమి ఈవినింగ్ అప్పుడు. బజ్జీలు అయితే రెడీగా ఉంటాయి కదా, రాగానే ఇంకా కట్ చేయడము, అలాగ ఆయిల్లో వేసి ఇవ్వడం అన్నమాట. తేజ అయితే ఉల్లిపాయలు కోసేస్తున్నాడండి ఇందులోకి, సన్నగా కోస్తున్నాడు. నేనేమో పొడవుగా కొయ్యరా అని చెప్తే ఇలాగ సన్నగా ముక్కలు కోసేసి ప్లేట్లో పెట్టేశాడు అనమాట. ఎలా ఉన్నాయండి మిర్చి, బాగున్నాయా? నేను పర్ఫెక్ట్గానే చేశానా? తప్పకుండా కామెంట్ చేయండి. పిండిలో నేను ఆయిల్ కానీ అలాగే బియ్యం పిండి కానీ ఇంకా వేరే పిండిలు ఏమీ యాడ్ చేయలేదండి. ఓన్లీ శనగపిండేనండి. ఇది శనగపప్పు నేను బయట మరకి పట్టించి తీసుకొచ్చానమాట, 1 కిలోవు. అలా పట్టించి పక్కన పెట్టుకుంటే అన్నిటికీ పనికొస్తుంది కదా అని. ఓకేనండి, ఉంటాను.
Where you.